రాష్ట్రంలో యూరియా దొరక్క రైతులు అరిగోసపడుతున్నారు. వరి నార్లు పొట్ట దశకు వచ్చినా యూరియా వేయకపోవడంతో పంట ఎర్రబారిపోతుందని ఆవేదన చెందుతున్నారు. ఖరీఫ్ ప్రారంభమై 2 నెలలైనా పత్తి, మొక్కజొన్న పంటలకు యూరియా వేయలేదని, వాటి ఎదుగుదల లేకుండా పోయిందని, దీంతో పంట నష్టపోయే పరిస్థితి నెలకొందని రైతులు ఆవేదన చెందుతున్నారు.
యూరియా కోసం అన్నదాతలు నానా అవస్థలు పడుతున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని వర్ధన్నపేట, స్టేషన్ గన్పూర్, కేసముద్రం, నర్సంపేట మండలాల్లో యూరియా కోసం రైతులు రోడ్డెక్కారు. గత వారం రోజులుగా యూరియా కోసం చెప్పులరిగేలా తిరిగినా నో స్టాక్ అంటూ అధికారులు చెప్పడంతో ఆగ్రహించిన రైతులు జాతీయ రహదారిపై బైఠాయించి ఆందోళనకు దిగారు. దీంతో ఆందోళనకారులను చెదరగొట్టి పోలీస్ జీపులో పోలీస్ స్టేషన్కు తరలించారు. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా వర్షాలను సైతం లెక్క చేయకుండా యూరియా కోసం రైతులు బారులు తీరారు. నిడమానూరు మండలం సూర్యాపేట జిల్లాలోని ఏపూరు, కొత్తపల్లి పీసీఎస్ వద్ద యూరియా కోసం రైతులు రాత్రి నుంచి చెప్పులు, ఇటుకరాళ్లు క్యూలో పెట్టి అక్కడే నిద్రించారు. తిప్పర్తి, పెద్దవూర, త్రిపురారం గ్రామాల్లో తెల్లవారుజాము నుంచే ఆధార్ కార్డులు, పాసు పుస్తకాలు క్యూలైన్లో పెట్టి బారులు తీరారు. మోత్కూరులో రైతు సేవా సహకార సంఘం వద్ద రైతులు బారులు తీరారు. రైతుల నుంచి పాస్బుక్, ఆధార్ జిరాక్స్ తీసుకుని సరిపడా యూరియా ఇవ్వకపోవడంతో అధికారులతో వాగ్వాదానికి దిగారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రైతులకు యూరియా కష్టాలు తప్పడం లేదు. హుజురాబాద్ డివిజన్ శంకరపట్నం మండలం, సైదాపూర్ మండలం, ఇల్లంతకుంట మండలం, మెట్పల్లి, ముత్తారం, వెన్నంపల్లి, ధర్మారం, మల్యాల గ్రామంలో వేకువజాము నుంచే రైతులు బారులు తీరారు. పెద్దపల్లి జిల్లా మంథని అంబేద్కర్ చౌరస్తాలో యూరియా బస్తాలు ఇవ్వట్లేదంటూ గత 3 రోజులుగా రైతులు ధర్నా చేస్తున్నారు. హుస్నాబాద్, మనోహరాబాద్, నార్సింగిలో యూరియా సరిపోకపోవడంతో జాతీయ రహదారిపై రైతులు ధర్నా చేశారు. చేగుంటలో తెల్లవారుజాము నుంచి రైతులు బారులు తీరారు. సిద్దిపేట జిల్లా రాయపోల్, కోహెడ మండలాల్లో యూరియా కోసం రైతులు చెప్పులను క్యూలైన్లో పెట్టి పడిగాపులు కాశారు. అక్కన్నపేట మండలం మోత్కుపల్లిలో వర్షంలో కూడా యూరియా కోసం రైతులు పెద్ద ఎత్తున బారులు తీరారు. మహబూబ్ నగర్ జిల్లాలో యూరియా కోసం రైతులు రోడ్డెక్కారు. కురవి, మరిపెడ మండలాల్లో రైతులకు యూరియా అందించకపోవడంతో అంబేద్కర్ కూడలిలో రాస్తారోకో నిర్వహించారు. నిత్యం తాము పడుతున్న కష్టాల్ని గుర్తించి ఇప్పటికైనా సరిపడ యూరియా పంపిణీ చేయాలని రైతులు కోరుతున్నారు.